మార్నింగ్ అందరికి. లక్కీ అడుగులే, వాడి మార్నింగ్ రొటీన్ చేద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, ఈ రోజు కుదిరింది. వాడు చాలా గుడ్ బాయ్ అనమాట. లే లే లేరా, లేచి బ్రష్ చేసుకుంటాడు మంచిగా. రా, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి.
Good morning.
Good morning చెప్పు.
Good morning.
లే, ఇంకా లే, వెళ్దాం పద, బ్రష్ చేద్దాం. ఈరోజు హోలీ కదా, హోలీ ఆడవా నువ్వు? లే,
కలర్స్ తెచ్చావా?
కలర్స్ తెచ్చుకుందాం వెళ్ళి. కలర్స్ తెచ్చుకుని
హ్యాపీ న్యూ ఇయర్ ఎప్పుడు? Happy new year.
Happy new year కాదురా ఇది, హ్యాపీ హోలీ. ఇది Happy Holi అని చెప్పాలి అందరికి, కలర్ పూయాలి.
Happy Holi. చూసొస్తా.
బ్రష్
చూసొస్తా.
చూసొస్తావా? ఫస్ట్ బ్రష్ చేసుకొని వెళ్ళి చూసి రావాలి. బ్రష్ ఏది? లక్కీ లక్కీ రా. లక్కీ గాడు పొద్దునే వెళ్ళిపోతున్నాడు అనమాట. మా ఇంటి ఎదురుగా రేవతి పెళ్లి ఉంది ఈరోజు. వాడికి నేనైతే బ్రష్ ఇచ్చేస్తాను, బ్రష్ చేసుకుంటాడు. పేస్ట్ బ్రష్ చేసి ఇచ్చేస్తే వాడు చేసేసుకుంటాడు అనమాట. ఎంత గుడ్ బాయ్ అంటే వాడు అసలు. కొంచెం పెళ్లి హడావిడి ఉండడం అంత గోలగోల ఉంది. లక్కీ గాడి కోసం స్పెషల్ గా మోటు పట్లు పేస్ట్ అనమాట వాడికి. అంటే ఇలాంటి పేస్ట్లు ఉంటేనే వాళ్ళు బ్రష్ చేయడానికి ఇంట్రెస్ట్ పడతారు. బ్రష్ కూడా అలాంటిదే అనమాట. ఇది ఏమంటారు తెలు, పెంగ్విన్ అనుకుంటా, పెంగ్విన్ బ్రష్ ఇది. ఇదేమో మోటు పట్లు. ఇందులో సేమ్ పేస్ట్ వస్తుంది వాడికి, బ్లూ కలరే వస్తుంది అనమాట. వాడికి ఎక్కువ బ్లూ కలర్స్ ఉంటే ఇష్టపడతాడు. Blue colour paste, blue colour brush, వాడు బ్లూ కలర్ బాస్కెట్ అడుగుతాడు. ఇంకా blue colour water bottle, blue colour కచ్చి కూడా బ్లూ కలరే అనమాట వాడికి. వాడికి ఫేవరెట్ కలర్ బ్లూ కలర్. వచ్చేసాడు లక్కీ గాడు, వచ్చేసాడు. ఇప్పుడు నేను వాడికి బ్రష్ ఇచ్చేస్తాను, చేసేసుకుంటాడు. లక్కీ బ్రష్ చేసుకుంది ఇప్పుడు. లైట్ వేయాలా? వెళ్ళు.
పో పో.
నేను పోతాలే గాని నువ్వు బ్రష్ చేయి. నువ్వు ఎలా బ్రష్ చేస్తావమ్మా?
అయిపోయింది.
నువ్వు ఎలా బ్రష్ చేస్తావో అందరికి చూపిస్తా. బయట పెళ్లి హడావిడికి సౌండ్ వస్తుంది కదా, అందుకే ఇక్కడే తీసుకుంది.
వెళ్తూ ఎల్లు ఎల్లు.
వెళ్తాను, చేయరా. నువ్వు ఎలా బ్రష్ చేస్తావో మన ఫ్రెండ్స్ అందరికి చూపిస్తాను. నువ్వు ఎంత క్యూట్ క్యూట్ గా బ్రష్ చేస్తావో తెలియాలి కదా అందరికి, సరేనా? చేయి బ్రష్. నువ్వు ఇప్పుడు బ్రష్ చేస్తుండు. అదా లక్కీ, మన బాత్రూమ్ భలే ఉంది కదా, చూడటు మొత్తం వాటర్ థింగ్ కదా అది, మొత్తం ఫిష్ వాటర్ పెబల్స్ కదా, మొత్తం బాగుంది కదా, నీకు నచ్చింది కదా? బ్రష్ చేసుకో, చే తే వాటర్ కడిగిస్తుంది, ఇస్తా తే చెయ్యి. నువ్వు ఎలా బ్రష్ చేస్తావో చూపిస్తాను. లక్కీ గాడి డే రొటీన్ నేను చూపిద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సోను సరిగా చేయదు, కానీ సరిగా అంటే తను ఒక రొటీన్ ఫాలో అవ్వదు, నచ్చినట్టు చేసేస్తుంది. కానీ మన లక్కీ గాడు అలా కాదు, మార్నింగ్ లేస్తాడు, చూడండి ఎంత బాగా క్యూట్ గా బ్రష్ చేసుకుంటున్నాడో. క్యూట్ లక్కీ, క్యూట్ బాయ్. ఇటు చూడు లక్కీ, తోము తోము తోమాక చెప్తాలే. చేయి ఫ్రెష్ బ్రష్ చేయి. లక్కీ రోజు బ్రష్ చేస్తే ఏమైతుంది? బ్రష్ చేయకుండా ఉంటే ఏమవుతుంది చెప్పు?
పళ్ళు పుచ్చిపోవు.
పళ్ళు పుచ్చిపోవా? ఓకే, పళ్ళు పుచ్చిపోవని అంటున్నాడు. ఇంకా ఇంకా నోరు ఫ్రెష్గా ఉంటది, మౌత్. ఏది చెయ్యి, మంచి చెయ్యి చెయ్యి.
ఇదే తప్పు తప్పు తప్పు. నాకేదు.
ఎంత క్యూట్ వస్తాడంటే ఎర్లీ మార్నింగే చాలా బాగా అనిపిస్తాడు మా లక్కీ గాడు. ఏమైంది లక్కీ, చూడ్రా. లక్కీ లక్కీ బ్రష్ ఎన్ని మినిట్స్ చేయాలిరా? రోజుకి ఎన్ని మినిట్స్ చేయాలి?
11.
11 కాదు, 2 మినిట్స్ చేయాలి బ్రష్ కదా. చేయి బ్రష్ చేయి. ఎలా చేయాలో చెప్పు, బ్రష్ చెప్పు. లక్కీ నీకు ఫేవరెట్ పేస్ట్ ఏంటి?
మోటుపతి.
ఏ కలర్ అది?
బ్లూ.
Blue colour. నీ హ్యాండ్ లో ఉంది కదా బ్రష్, అదేం కలరు?
పర్పుల్.
పర్పులా? అది కూడా బ్లూనేరా? అదేంటి ఆ కార్టూన్ ఏంటి?
ఇదా?
చెప్పు. పెంగ్వినా? లక్కీ, ఇప్పుడు నీ బ్రష్, పేస్ట్, బాస్కెట్స్ అన్ని ఏ కలర్ లో ఉన్నాయి?
The basket yellow, the box orange, ఇక్కడ shoes blue,
black. మరి kerchief? Kerchief blue.
blue,
Water bottle
black.
Black. నీకేం ఇష్టం? ఏ కలర్ అంటే ఇష్టం బాగా?
Pista, pista,
paste కాదు, ఎక్కువ నీ కలర్స్ అన్ని, బాక్స్ అయినా బాస్కెట్ అయినా బ్యాగ్ అయినా ఎక్కువ కలర్ ఏ కలర్ అంటే ఇష్టపడతావు?
orange, black, red, ఇంకా బ్లూ,
ఉన్న కలర్స్ అన్ని చెప్పకూడదు లక్కీ. నీకు నచ్చిన కలర్ ఏంటి? ఇప్పుడు అన్ని బ్లూనే వాడుతున్నావు కదా, paste blue colour, brush blue colour, kerchief blue colour కదా. అలా ఏదో ఒక కలర్ నీకు ఇష్టమైంది ఉండాలి కదా, ఆ కలర్ ఏంటి?
పర్పుల్, బ్లాక్.
పర్పులా? ఓరి నా లక్కీగా. సరేలే, ఇంకా అయిపోయిందా మరి బ్రష్? కడుగుతావా? ఇగో నేను బ్రష్ చేసుకుని క్లియర్ గా వచ్చేస్తాను, బాయ్ బాయ్ చెప్పేసి.
Bye bye.
మళ్ళీ బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయ్యాక కలుద్దాము. అంత అన్ని చెప్పు, చెప్పురా.
Done.
Brush అయ్యాక మొహం కడుక్కొని మీకు ఫ్రెష్ అయ్యి కనిపిస్తానని చెప్పు. అయిపోయిందా? మొహం కడుక్కున్నావా? తుడుచుకో, ఇదిగో టవల్ తుడుచుకో, తుడుచుకో. నెక్స్ట్ ఏంటి మరి, ఏం కావాలి?
ఏం కాదు,
ఏం వద్దా? పాలు తాగేసావు కదా, బాటిల్ పాలు. నెక్స్ట్ రెడీ అయిపోదామా?
ఏం లేదు. ఎక్కడికి
హల్దీ ఫంక్షన్కి వెళ్దామా?
మళ్ళీ?
అక్క హల్దీ ఫంక్షన్కి పిలిచారు వాళ్ళు మనల్ని, వాళ్ళు పిలిచారు హల్దీ ఫంక్షన్కి, రెడీ అయి వెళ్దాం.
మళ్ళీ వాళ్ళ దుమ్ము ఉంది కదా
అరే టవల్ అలాగే పడేస్తారు ఎవరైనా? గుడ్ బాయ్ కదా నువ్వు.
మమ్మీ, మళ్ళీ వాళ్ళ దుమ్ము నన్ను కొట్టింది కదా, వాళ్ళ దుమ్ము నన్ను కొట్టింది కదా.
దుమ్ము వాళ్ళ పెళ్లి కాదు ఇది, మనల్ని కొట్టదులే.
Ranchi my
ఒక నిమిషం ఆగు, కూర్చో, టీవీ చూస్తూ ఉండు, నేను నీకోసం సేమియా వండేస్తాను, సరేనా? లక్కీగాడు సేమియా కోసం వెయిట్ చేస్తున్నాడు ఇప్పుడు. వేడి వేడిగా సేమియా తినేస్తాడు. లక్కీ, నీకు సేమియా ఎక్కువ ఇష్టమా, ఉప్మా అంటే ఎక్కువ ఇష్టమా? సేమియా ఉప్మా రెండు ఇష్టం కదా. రామరి పెట్టిస్తాను.
పప్పుచారు కూడా ఇష్టం, పప్పుచారు, పప్పుచారు కూడా ఇష్టం,
ఏంటి పప్పు చారు కూడా ఇష్టమా?
సాంబారు కూడా ఇష్టం, పులిహోర కూడా ఇష్టం,
సాంబార్ కూడా ఇష్టమా? పులిహోర కూడా ఇష్టమా?
ఇంకా కిచిడి కూడా ఇష్టం.
లక్కీ, పులిహోర, కిచిడి, ఇంకేం ఇష్టం చెప్పు.
బెండకాయ.
బెండకాయ కూడా ఇష్టమా?
ఇంకా అంతే.
అంతేనా? చికెన్ మటన్ ఇష్టం లేదా? చికెన్ అంటే రోజు తింటావు కదా. ఏం లక్కీ, ఇది చూడు. గో లక్కీ గడి కోసం ఇందులో ఏం వేయకూడదు అనమాట. ఈ సేమ్యాలో ఓన్లీ ఉత్తి సేమ్యా కొంచెం యాలుకలు వేస్తేనే తింటాడు. వేరేది ఏం వేసినా తీసేస్తారు, లేకపోతే తినకుండా మానేస్తారు అనమాట.
నీ ఫోన్ ఇది.
నా ఫోన్ అయినా టీవీ అయినా ఉంటేనే తింటావా ఇంకా?
ఏ ఛార్జింగ్ చడదేను బాబు.
రా, ఇంకో టీవీలోనే పెడతా కానీ రా రా. టీవీలో కార్టూన్స్ ఏదైనా పెడితే ప్లస్ టీవీలో ఏదో ఒకటి చూస్తే గానీ అసలు తినడు.
లారీగా లారీ.
నోట్లో ముద్ద దిగదు లక్కీ గాడికి, టీవీ అయినా ఫోన్ అయినా లేకపోతే.
గాలి వస్తుంది.
ఆ? తినరా లక్కీ, తిను. ఇంకా సరిపోలేదా నీకు ప్లేట్లో? చాలే ఇంకా తిను ఫస్ట్. నీకు తినడం తక్కువ కానీ ఆశ ఎక్కువైపోయింది. నువ్వు తిను, నేను చూస్తా.
కాదు.